శ్రీ హరివాయ గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో మనము నిన్నటి రోజున ఇరవై మూడవ భాగపు పంక్తి గురించి చెప్పుకున్నాం, శూన్యాభిధ కాలాభిధ అని. ఈరోజు పంక్తి యొక్క ఇరవై నాలుగవ భాగము. నిరుపచరిత సర్వవాగర్థ ప్రతిపాదక శ్రీదేవ్యాది రమారూపాష్టకాభిమన్యమాన చక్రశంఖవరాభయయుక్త హస్తచతుష్టయోపేత ప్రదీపవర్ణ సర్వాభరణభూషిత. నిరుపచరిత సర్వవాగర్థ ప్రతిపాదక శ్రీదేవ్యాది రమారూపాష్టక అభిమన్యమాన చక్రశంఖ వర వర అభయయుక్త హస్త చతుష్టయోపేత ప్రదీపవర్ణ సర్వాభరణభూషిత. ప్రతిపదార్థము నిరుపచరిత పరమ ముఖ్య వృత్తి చేత అంటే ముఖ్యార్థమునందు సర్వవాగర్థ ప్రతిపాదక సకల శబ్దార్థములను ప్రతిపాదించేటటువంటి శ్రీదేవ్యాది శ్రీదేవియే మొదలైన రమారూపాష్టక లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపముల చేత అభి అభిమన్యమాన అభిమన్యమానములైన అంటే ఎనిమిది రూపములే అభిమాని దేవతలుగా ఉన్నటువంటి, మరియు చక్రశంఖ చక్రము శంఖములు శంఖము ఉన్నటువంటి, వరాభయయుక్త వరము మరియు అభయముద్ర సహితమైనటువంటి, హస్త చతుష్టయోపేత నాలుగు భుజములు కలిగినటువంటి, అంటే చక్రశంఖములు వరముద్ర అభయముద్ర ఈ నాలుగు భుజములు కలిగినటువంటి, ప్రదీపవర్ణ అంటే సూర్యుని వలె ప్రకాశించేటటువంటి, సర్వాభరణ భూషిత సకల ఆభరణముల చేత అలంకృతమైనటువంటి శ్రీహరి. ఇది ప్రతిపదార్థము. ఇక తాత్పర్యం, అన్ని వాగింద్రియమునందు ఇంద్రియములందు వాక్ నామకురాలై వసించేటటువంటి శ్రీదేవి పరమ ముఖ్య వృత్తి చేత సర్వదా సమస్త వాగ్వ్యాపార వాగ్వ్యవహారముల చేత శ్రీహరినే ప్రతిపాదిస్తుంది లక్ష్మీదేవి. అంటే సర్వ వాగింద్రియములందు వాక్ నామకురాలై శ్రీదేవి పరమ ముఖ్య వృత్తి చేత సర్వదా సమస్త వాగ్వ్యవహారముల చేత శ్రీహరినే ప్రతిపాదిస్తుంది లక్ష్మీదేవి. ప్రణవము యొక్క అకారాది ఎనిమిది వర్ణముల చేత ప్రతిపాద్యమయ్యేటటువంటి విశ్వాది ఎనిమిది భగవద్రూపములతో శ్రీదేవి తన ఎనిమిది రూపములను కలిగి ఉండి ఆమె ప్రకాశిస్తూ ఉంటుంది, విరాజమానరాలవుతూ ఉంటుంది. ఈ ఎనిమిది భగవద్రూపములు మరియు చక్ర శంఖ వర అభయములు కలిగినటువంటి నాలుగు హస్తములు కలిగినటువంటి వాడు, దివ్య ప్రకాశము కలిగినటువంటి కిరీటము కుండలాది సమస్త ఆభరణముల చేత భూషితమై ఉన్నాయి. ఈ ఏ భగవద్రూపములు? ఈ ఎనిమిది భగవద్రూపములు. ఈ విధంగా భగవంతుణ్ణి అకారవాచ్య ప్రతిపాద్యుడైనటువంటి ఎనిమిది భగవద్రూపములను ప్రణవోపాసకులు ఈ విధంగా ధ్యానిస్తారు. ప్రణవము యొక్క వ్యాఖ్యానమే అంటే ఓంకారము యొక్క వ్యాఖ్యానమే సకల శబ్దరాశులు. అన్ని శబ్దాలు ముఖ్యార్థమునందు శ్రీహరినే చెబుతున్నాయి అని తాత్పర్యం. నేను మీకు ఎన్నో మార్లు చెప్పినట్లుగా ప్రతిపదార్థము వింటే కొంతమేరకు మీకు ఏమీ అర్థం కాకుండా ఉంటుంది, తాత్పర్యం వింటే కొంతమేరకు అర్థమైనట్లుంటుంది, విశేష వివరణ విన్నప్పుడు మీకు అర్థమవుతుంది అని చెబుతున్నాను.
ఈ అకార ప్రతిపాదితం అకా ఓంకారము చేత ప్రతిపాదింపబడేటటువంటి అంటే ఓక ఓంకారములో ఉన్నటువంటి అకార ఉకార మకార నాద బిందు ఘోష శాంత అతిశాంత ఎనిమిది వర్ణముల చేత ప్రతిపాదింపబడేటటువంటి ఈ ఎనిమిది భగవద్రూపములు చక్రము శంఖము వర అభయములతో నాలుగు హస్తములతో తరువాత కిరీట కుండలాది సమస్త ఆభరణముల చేత భూషితమై ఉంటుంది ఎనిమిది భగవద్రూపములను. ఆ ఎనిమిది భగవద్రూపములను ప్రణవోపాసకులు ధ్యానిస్తారు. అటువంటి ప్రణవము యొక్క ఓంకారము యొక్క వ్యాఖ్యానమే సకల శబ్దరాశి. అన్ని శబ్దములు ముఖ్యార్థమునందు శ్రీహరిని ప్రతిపాదిస్తున్నది ప్రతిపాదిస్తాయి. నేను మీకు ఎన్నో మార్లు చెప్పినట్లుగా, ఇప్పుడే చెప్పినట్లుగా ప్రతిపదార్థం విన్నప్పుడు ఏమీ అర్థం కాదు, అయోమయంగా ఉంటుంది. తాత్పర్యం విన్నప్పుడు కొంత అర్థమైనట్లుంటుంది. విశేష వివరణ విన్నప్పుడు మీకు విషయం అవగతమవుతుంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి. శ్రీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి ముఖ్యంగా సర్వ వాగర్థ ప్రతిపాదకురాలుగా ఉంటూ ఉన్నది లక్ష్మీదేవి. మరియు సకల వేదాభిమాని అందరి వాగభిమాని అయినటువంటి లక్ష్మీదేవి సర్వశబ్దార్థ ప్రతిపాదకురాలు. లక్ష్మీదేవి సర్వశబ్దార్థ ప్రతిపాదకురాలు అంటే అర్థం ఏమిటి అని అంటే సకల ధ్వన్యాత్మక వర్ణాత్మక శబ్దముల చేత భగవంతుని గుణములను అంటే మహిమలను నిత్యము పొగిడేటటువంటి ఆమె లక్ష్మీదేవి. ఇక్కడ ఇదే విషయమే మీకు హరికథామృతసారంలో జగన్నాథదాసుల వారు మంగళాచరణ సేందు మంగళ పద్యంలో లక్ష్మీ నరసింహస్వామిని స్తోత్రం చేసిన తరువాత లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తూ జగదుదరన అతి విమల గుణ రూపగళన ఆలోచనది భారత నిగమ తతిಗಳతిక్రమిసి క్రియా విశేషಗಳ బగె బಗೆಯ నూతనవ కాణుత మిగ హరుషదింపగಳಿ ಹಿಗ್ಗುವಳು త్రిగుణమాని మహాలకుమి సంతైసలి అనుదినవు. అదే చెబుతున్నారు ఇక్కడ. లక్ష్మీదేవి అందరి వాగ్ అభిమాని దేవత అయి ఉండి, సకల వేదాభిమాని దేవత అయి ఉండి భగవంతుని యొక్క అంటే సకల ధ్వన్యాత్మక వర్ణాత్మక శబ్దముల చేత భగవంతుని గుణములను అంటే మహిమలను నిత్యము పొగడుతూ ఉంటుంది లక్ష్మీదేవి. ఆమె అక్షరతత్వము తరువాత భగవంతుని అవిభక్త కుటుంబిని, సదా భగవంతుని వక్షస్థలవాసిని, భగవంతునితో సమాసమురాలు, కాలతః దేశతః భగవంతునితో సమురాలు, గుణతః అత్యంత అసమానురాలు. ఇటువంటి లక్ష్మీదేవి మనకు భగవంతుణ్ణి పొగుడుతూ ఉంటుందట సర్వ శబ్దములతో. అది ధ్వన్యాత్మకము కావచ్చు, వర్ణాత్మకము కావచ్చు. అందుకే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ప్రాతఃసంకల్ప గద్యము యొక్క ప్రారంభంలోనే లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణు మంత్రార్థ గాయత్ర్యర్థ అని చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఐతరేయోపనిషత్తు చెబుతుంది అకారః సర్వవాగాత్మా అని. అంటే అకారము నుండి ఓంకారము, ఓంకారము నుండి సకల శబ్దములు ప్రవృత్తమయ్యాయి అని చెబుతున్నారు. అంటే ఓంకారము అకారము యొక్క వ్యాఖ్యానము, ఓంకారము యొక్క వ్యాఖ్యానమే నారాయణాది శబ్దములు, గాయత్రి ఆది మంత్ర సమూహములు. సర్వశబ్దార్థాలను తెలుసుకొని నిత్యము అందరి వాగింద్రియముల యందు నియామకురాలై ఉండి శ్రీ లక్ష్మీదేవి శ్రీహరిని స్తుతిస్తూ ఉంటుందట ఎప్పుడు అంటే భగవంతుణ్ణి స్తుతించడానికి, భగవంతుని మహిమలను గుణములను స్తోత్రం చేయడానికి అత్యంత ఉత్కృష్టమైనటువంటి అధికారి ఎవరు, అధికారము కలిగినటువంటి వారు ఎవరు అంటే లక్ష్మీదేవియే. ఆమె తరువాత బ్రహ్మ, వాయు, గరుడ, శేష, రుద్రాదులు వీళ్ళందరూ వస్తారు. కాబట్టి లక్ష్మీదేవి మనకు ఇక్కడ సర్వవాగింద్రియ అభిమాని దేవత అయి, సకల వేదాభిమాని దేవత అయి ధ్వన్యాత్మక వర్ణాత్మక శబ్దముల చేత భగవంతుని గుణములను అంటే మహిమలను ఆమె స్తోత్రం సదా చేస్తూనే ఉంటుంది, అందరి వాగింద్రియముల యందు నియామకురాలై ఉండి. ఇది లక్ష్మీదేవి యొక్క వైశిష్ట్యము, గొప్పదనము.
భగవంతుడు అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, అప్రమేయుడు. ప్రకృష్టంగా భగవంతుణ్ణి సాకల్యంగా సమగ్రంగా భగవంతుని గుణములను మహిమలను భగవంతుణ్ణి తెలుసుకోవడానికి లక్ష్మీదేవికే సాధ్యం కాదు అని ఇక్కడ తాత్పర్యము. ఇక మనకు భగవంతుడు కిరీట కవచాది ఆభరణముల చేత అలంకృతుడై చక్ర శంఖ వర అభయములందు నాలుగు భుజములనందు ధరించి ఓంకార ప్రతిపాద్యుడై ఉన్నాడు భగవంతుడు. ఓంకార ప్రతిపా ఓంకారము చేత ప్రతిపాదింపబడేటటువంటి భగవంతుని మూర్తులు రూపములు ఎనిమిది. కాబట్టి ఆ విషయాలన్నింటినీ కూడా మనము రేపు చెప్పుకుందాము అని చెప్పుకుంటూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.